శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to కొత్త మౌనిక వెరైటీస్. ఈరోజు వీడియో చేసి మనం ఒక టెంపుల్కి అయితే వెళ్దాము. ఈ టెంపుల్ వచ్చేసి నియర్ బై మహబూబాబాద్ అండి. నర్సులగూడెంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చాము. నరసింహస్వామి వారు స్వామివారు ఎప్పుడు ఎక్కడ వెలిసినా కూడా గుట్టల మధ్యలోనే వెలుస్తూ ఉంటాడు. చాలా చోట్ల మీరు గమనియండి. ఇక్కడ టెంపుల్ వచ్చేసి చాలా పైన ఉంటుందండి. మెట్లయితే చాలా ఉన్నాయి. అవన్నీ ఎక్కి మనం స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాలి. నేను చిన్నగా వస్తున్నానండి. మా పిల్లలైతే పైకి వెళ్ళేసి అమ్మ నేను ఇక్కడ ఉండగా వీడియో తీయరాదు అనేసి పిలుస్తూ ఉన్నారనమాట. సరే వాళ్ళని కూడా ఒకసారి అలా చూపించాను. ఇక మెట్లన్నీ ఎక్కేసామండి. ఇక దర్శనం ప్రదక్షిణ చేసుకుందాం అనేసి అలా చుట్టూ తిరిగామండి. చుట్టూ తిరుగుతుంటే బ్యాక్ అనేది దారి అనేది లేదండి, మొత్తం క్లోజ్ అయ్యి ఉంది. అరే ఏంది అనుకున్నాం, మళ్ళీ బ్యాక్ వచ్చేసామన్నమాట. ఇక డైరెక్ట్గా స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. చూడండి పైనుంచి వ్యూ అయితే చాలా బాగా అవుపిస్తుంది. ఇవి ఇక్కడ మెట్లు వచ్చేసి కొంచెం సమానంగా అయితే లేవండి, అటు ఇటు ఉన్నాయి. చిన్నగా ఎక్కుకుంటూ రావాలి. వెళ్ళే దారి ఒకవైపు, వచ్చే దారి ఒకవైపు అండి. చక్కగా వెళ్ళొచ్చు, కానీ నిమ్మలంగా పట్టుకొని అనేది నడవాలన్నమాట. ఇక అయ్యగారు వచ్చేసి అర్చన చేయట్లేదమ్మా అన్నారు. అలా హారతి ఇచ్చేసి ఇక హారతి అద్దుకొని ఇక మేమైతే బయలుదేరామన్నమాట. ఇక్కడ పౌర్ణమి తర్వాతకి కళ్యాణం అనేది నిర్వహిస్తున్నారు, దానికోసం అయితే వచ్చామండి. ఇక మేము వచ్చి దర్శనం చేసుకొని అయిపోయేసరికి మా మరిది గారు, ఇక తెలిసిన వాళ్ళు, మా చెల్లె వాళ్ళ పాప, ఇక అందరూ వచ్చారనమాట. అలా సహస్ర మా చెల్లె వాళ్ళ పాప వస్తుంటే దాన్ని మేము కూడా వచ్చామనగానే అది హ్యాపీగా ఫీల్ అయిందనమాట. అన్నలు రాగానే అసలు ఫుల్ హ్యాపీ, వామ్మో ఇక ఫుల్ ఆడుకుందండి. ఇక వాళ్ళు కూడా దండం పెట్టుకొని అలా స్వామివారిని దర్శనం చేసుకొని ఇక అందరం కలిసేసి కళ్యాణం దగ్గరికి బయలుదేరామండి. కళ్యాణం వచ్చేసి ఊర్లో జరిగింది. ఇది కొంచెం టెంపుల్ అనేది వేరే చోటు ఉందన్నమాట. ఇక్కడ స్వామివారి ముందు గంటలు ఉన్నాయి చూడండి చాలా. అవి మనం ఏదైనా కోరిక ఉందనుకోండి, స్వామివారి దగ్గర కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరిన తర్వాతకి అలా గంటలు అనేవి స్వామివారికి ఒప్పచెప్తారట అండి. అలా వచ్చిన గంటలేనండి ఇక్కడ మేము కట్టాము అని అయ్యగారు వారు చెప్పారనమాట. చాలా మహిమాన్వితమైనటువంటి ఈ టెంపుల్ చాలా చిన్నదైనా సరే చాలామంది మొక్కులు మొక్కుకుంటారనమాట.
పెళ్ళిళ్ళైనా మరి వాళ్ళని వచ్చి కట్టమన్నారు.
వాళ్ళు ఈడ లేరు, అబ్రాడ్.
పేరేం పేరు? నవీన్ కుమార్. ఏమన్నా తెలుసా మీకు నక్షత్రం అట్లా? నవీన్ కుమార్ కామ్యార్థ సిద్ధిరస్తు, ఆయురారోగ్యాభివృద్ధిరస్తు, ఐశ్వర్యాభివృద్ధిరస్తు, కళ్యాణ యోగ్యత ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ ప్రసాద సంకల్ప సిద్ధిరస్తు, ఆయురారోగ్యాభివృద్ధిరస్తు.
ఇక్కడ ఒక భక్తురాలు వచ్చేసి అయ్యగారు వారిని ముడుపు కట్టండి అయ్యగారు, మేము మా బాబు పాప కళ్యాణం కోసం అని అన్నారు. అయితే వాళ్ళనే వచ్చి కట్టుకోమనమ్మా అని అన్నారు. అయ్యగారు వచ్చేసి లేరండి, వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు, వేరే ఊర్లో అంటే అబ్రాడో ఏదో అన్నారు, అక్కడ ఉంటారు రాలేరండి అంటే అయ్యగారు ఆ మొక్క అనేది అలా కట్టేసి ఇస్తే వాళ్ళు అది ఆ మొక్కుబడి ఉంటుంది కదండి, అది అక్కడ కట్టేశారనమాట వాళ్ళు. ఇక దర్శనం చేసుకొని పైన కిందికి మెట్లు దిగేసి వచ్చాము. అక్కడ కూడా కింద స్వామివారు ఉంటే అక్కడ దర్శనం చేసుకొని ఇక మేము బయలుదేరాము. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? ఇప్పుడు మనం స్వామివారి కళ్యాణానికి అయితే వెళ్ళబోతున్నాము. చూసేద్దాం పదండి.
అందరూ నమస్కారం చేసుకోండి. కోరగుడ్డ నరసింహస్వామి గోవిందా. పుణ్యక్షేత్రాలు, తీర్థాలు, గుళ్ళు, గోపురాలు, అన్ని ఆలయాల పేర్ల సాక్షిగా మనం ఈ కన్యాదానం చేయడం జరుగుతుంది. ఈ కన్యాదాన సమయంలో మహాసంకల్పం అనేటువంటి మంత్ర పఠనం జరుగుతుంది. అందరూ అక్షరాలు మనకు బ్రహ్మలోకాల్లో ఉండేటువంటి పునీత వస్తువు ఈ కన్యాదానం చేయడం వల్ల వస్తుందంట. ఇంకేం చెప్తున్నారు? ఏకైక యవాపకర్షణ క్రమైన సర్వరాశోకం.
చూసారు కదండి, పల్లెటూరు అంటే మొత్తం ఊరంతా కదిలి వచ్చేస్తుంది. అసలు చాలా బాగా అనిపించింది. కళ్యాణానికి వచ్చేటప్పుడు మంగళహారతులు కూడా పట్టుకొని వచ్చారండి అందరూ కూడా. ఒకళ్ళు ఇద్దరు అని కాకుండా ఊరు మొత్తం మంగళహారతులు పట్టుకొని స్వామివారి కళ్యాణం అయిపోయి మంగళహారతి ఇచ్చిన తర్వాత భోజనం చేశారు. కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి. మా తమ్ముడు రమ్మంటే ఇక్కడికి వచ్చాము. మా చిన్న మామయ్య వాళ్ళ బామ్మర్ది కొడుకే ఇక్కడ కళ్యాణ మహోత్సవానికి వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా గొప్ప విషయం కదండి. ఇక చాలా వేడిగా ఉంది. ఇలా చక్కగా భోజన ప్రసాదం అనేది స్వీకరించిన తర్వాతకి ఇక మేము అనేది బయలుదేరామండి. మధ్యలో వస్తూ వస్తూ ఉంటే ఇక్కడ చెనక్కాయలు కనిపించాయి చెట్టు. మా పెళ్ళైన కొత్తలో మా పొలాలు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళినప్పుడు ఉప్పలమ్మ తల్లి ఉంటుంది, అక్కడ దర్శనం చేసుకొని వద్దాం అనేసి వెళ్ళినప్పుడు మా వారు వచ్చేసి చెనక్కాయలు ఉంటాయి చెట్టు చూసావా అని అంటే, చెనక్కాయలు ఏడున్నాయండి, చెనక్కాయలు కనబడట్లేదని అన్నాను. అయితే కొంచెం తవ్వి చెట్టు పీకేసి తీయగానే ఆ చెట్టుకి చెనక్కాయలు కనిపించినాయండి. ఓ చెనక్కాయలు ఇవ్వా, చెట్టు ఇదా అని అనుకున్నాను నేను. చెట్టు అంటే ఏయో పెద్ద పెద్ద చెట్లకి చెనక్కాయలు ఉంటాయేమో అని నాకు అట్లా అనిపించింది అప్పుడు. ఇది రెండోసారి అనమాట అలా చూడడం. ఇక ఆ చెట్టుకి డైరెక్ట్గా కోసి ఇస్తున్నారు. డబ్బా వచ్చేసి 50 రూపాయలటండి. ఇక 100 రూపీస్ ఇస్తే ఒక 4 డబ్బాలు అయితే ఇచ్చారు. అలా తీసుకొని ఇక బయలుదేరే మధ్య మధ్యలో కొంచెం అలా వీడియో తీసుకుంటూ ఇక రాను రాను ఇలా అమ్మడమే కాకుండా మీరే వేయించి అమ్మేటట్టు చేయండి అని చెప్పేసి వచ్చామన్నమాట. అలా ఇదండి ఈ రోజుకైతే వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe to our channel. ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఏ మౌనిక.